ఇటీవలే కాలంలో నిర్వహించిన ఓటర్ల సవరణల స్పెషల్ డ్రైవ్ల అనంతరం కొమరోలు మండల వ్యాప్తంగా మొత్తం ముప్పై మూడు పేల నాలుగు వందల పదహారు మంది ఉన్నట్లుగా గుర్తించామని తహసీల్దార్లక్ష్మి తెలిపారు ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో నూతన ఓటర్ల జాబితా ప్రకారం మండలంలో నేటికి పురుషులు స్తీలు మొత్తం ఓటర్లు ముప్పై మూడు నాలుగు వందల పదహారు మంది ఉన్నట్లుగా తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి తెలిపారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గత సంవత్సరం డిసెంబర్ వరకు నిర్వహించిన అనేక ఓటర్ల సవరణ స్పెషల్ డ్రైవ్ల కార్యక్రమాలలో వచ్చిన ఆర్జీ నమోదు చేసామన్నారు ప్రస్తుతం మండల వ్యాప్తంగా నేటికి నలభై పోలింగ్ కేంద్రాలు ఉండగా మండలం మొత్తం పురుష ఓటర్లు పదహారు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మహిళా ఓటర్లు పదహారు వేల ఆరు వందల ఎనిమిది ఉన్నారని పురుషులకు మహిళలకు మధ్య భేదం తక్కువగా ఉందని అరవై మంది పురుషులు మాత్రమే మహిళల కంటే ఎక్కువగా ఉన్నట్లుగా తెలిపారు ఆమె పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన వారిని కొత్త ఓటర్లుగా ఇందులో నమోదు చేస్తామని అలాగే ఇటీవలే మరణించిన వారి పేర్లను కూడా తొలగించడం జరిగిందని ఓటర్ల జాబితాలో నేటికి పేర్లు లేని వారి పేర్లు కూడా చేసడం జరిగిందని భాగ్యలక్ష్మి తెలిపారు రెవెన్యూ గ్రామ సదస్సుల ప్రస్తావన చేస్తూ మంగళవారం నాడు బ్రాహ్మణపల్లె గ్రామంలోను బుధవారం నాడు తాటిచర్లలోను గ్రామ రెవెన్యూ సభలు జరగనున్నట్లుగా ప్రజలు అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆమె కోరారు